Hello H S W viewers, నేను మీ రమేష్ని. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫుల్ ఆటోమేటిక్ అంటే ఏంటి, సెమీ ఆటో అంటే ఏంటి, మాన్యువల్ అంటే ఏంటిదో మీకు ఒక డిజైన్ బట్టి మీకు చెప్తానండి. దాన్ని సెమీ ఆటో ఎలా, మాన్యువల్ ఎలా, ఫుల్ ఆటోమేటిక్. చూసారు కదండి, మనకు ఇల్లు మూడు కలర్స్ డిజైన్ మూడు కలర్స్ ఉన్నాయండి. త్రీ కలర్స్ త్రీ కలర్ని నేను ఫుల్ ఆటోమేటిక్గా పెడతానండి first. So four number touch చేయడం వల్ల ఇక్కడ మనకు చూడొచ్చు ఫుల్ ఆటోమేటిక్ ఉందండి. ఫుల్ ఆటోమేటిక్ పక్కన రెడ్ కలర్ది బాణం గుర్తుంది చూసారండి. ఒకటి అడ్డంలో ఉంది, ఒకటి నిలువులో ఉంది. ఇది ఫుల్ ఆటోమేటిక్ అండి. ఫుల్ ఆటోమేటిక్ అంటే ఏంటండి, మనం already three three colours selection చేసామండి. వన్ టూ త్రీ కలర్స్ని సెలెక్షన్ చేసామండి. సో ఫుల్ ఆటోమేటిక్ అంటే మనము ఏదైనా వర్క్ చేసే లోపల సో వన్ టూ త్రీ అనేది రన్నింగ్ అవుతూ ఉంటాయండి. సో నేను మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను ఫుల్ ఆటోమేటిక్. చూడొచ్చు, ఏ బటనే ఉందండి, ఏ రెండు బాణం గుర్తులు ఉన్నాయి. సో స్టార్ట్ చేస్తున్నానండి వర్క్. చూడండి, మనకు ఫుల్ ఆటోమేటిక్ పెట్టాం కదా, కలర్ అనేది రెండోది ఆటోమేటిక్గా చేంజ్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, రెండో నంబర్ ఫుల్ ఆటోమేటిక్లో చేంజ్ అయ్యి కుడుతుంది. సో నేను ఒకసారి మీకోసం ఒకసారి స్టాప్ చేస్తాను. సో స్టాప్ ఎందుకు చేస్తానంటే ఫుల్ ఆటోమేటిక్ అంటే వన్ తర్వాత టూ, టూ తర్వాత త్రీ అనేది మనం ప్రెస్ చేయడం వల్ల ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అయిపోతాయండి. ఫుల్ ఆటోమేటిక్ అనేది మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఫుల్ ఆటోమేటిక్ అంటే ఇదండి. ఏ బటన్ ఉంది, దాని పక్కన రెడ్ ఉంది, సో కింద కూడా రెడ్ ఉంది, అది ఫుల్ ఆటోమేటిక్ అండి. సెమీ ఆటో ఏ ఉందండి, దాని కింద రెడ్ కలర్ బటన్ ఉంది కదా, ఇది సెమీ ఆటో. సెమీ ఆటో అంటే ఏంటండి, ఫస్ట్ మనకు వాయిలెట్ కుట్టాలనుకున్నాం, సెకండ్ ఆరెంజ్ కుట్టాలనుకున్నాం. సో మనం ఏంటంటే ఆరెంజ్ కుట్టేటప్పుడు నేను స్టాప్ చేశానండి, సెమీ ఆటో పెడదామని. సో సెమీ ఆటో ఏంటంటే వన్ కలర్ కుట్టాక నెక్స్ట్ కలర్ కుట్టాల్సిన కాడికి పోయి ఆగుతుందండి. అంటే సెకండ్ నెంబర్ నీడిల్ వెళ్ళంగా ఆగుతుందండి.
సో మనకు ఆగినప్పుడు రెడీగా అనుకుంటేనే స్టార్ట్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను సెమీ ఆటో అనేది మీకు అర్థమైందండి. సో మాన్యువల్ అనేది ఏంటి, మాన్యువల్కి ఒకసారి మారుద్దామండి. మాన్యువల్కి సో మాన్యువల్కి ఇలా టచ్ చేస్తానండి. ఎమ్ ఎం బటన్ టచ్ చేసిన. ఎం బటన్ ఎందుకోసం అంటే నాకు ఇక్కడ మనకు ఆరెంజ్ కుడుతుందండి. సో నాకు ఆరెంజ్ కాకుండా మళ్ళీ ఒకసారి వాయిలెట్ అని కావాలనుకుంటున్నా. సో నాకు ఫుల్ ఆటోమేటిక్ కాకుండా మాన్యువల్లో ఏం జరుగుతుంది, సో నేను ఈ థ్రెడ్ అనేది కట్ చేయడానికి ట్రిమ్మర్ నొక్కానండి. సో థ్రెడ్ కట్ అయిపోయింది. మాన్యువల్ పెట్టుకున్నాం కానీ కానీ మనకు కనిపిస్తున్న కింద మూడు గుర్తుల నిడిల్స్ ఉన్నాయి కానీ ఇలా టచ్ చేశాక నాకు ఒకసారి వన్ కావాలనుకుంటున్నాను. వన్కి టచ్ చేశాను, నిడిల్ నెంబర్ వన్కి వచ్చేసిందండి. సో బ్యాక్ నొక్కేసి స్టార్ట్ చేస్తే మనకు వన్ కలర్ స్టార్ట్ అయిపోతుంది. సో మాన్యువల్ అంటే ఏంటండి, మూడు కలర్లకు మూడు సార్లు అవుతాయండి. మనకు నచ్చిన ఏదైతే ఉంటుందో ఆ నిడిల్కి ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూసారు కదండి, మనకు ఫుల్ ఆటోమేటిక్ అని అంటే మనకు వన్ నుంచి త్రీ దాకా నాన్ స్టాప్ అండి. సెమీ ఆటో బటన్ అనేది ఏంటంటే వన్ తర్వాత టూకి ఆగుతుందండి. టూకి కూడా మనం వచ్చి ఆన్ చేస్తేనే ఆన్ అవుతుంది. ఎం అంటే మాన్యువల్ అండి. మాన్యువల్ అంటే మనకు కింద ఉన్న మూడు సూదుల గుర్తు నొక్కేస్తే మనకి ఏ నిడిల్ కావాలనుకుంటే ఆ నిడిల్కి మారుతుందండి. మారిన తర్వాత స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుందండి. ప్రతి కలర్కి ఆగుతుందండి మాన్యువల్ అంటే. సెమీ ఆటో అంటే మాత్రం కలర్ చేంజ్ అయ్యి ఆగుతుందండి. ఫుల్ ఆటోమేటిక్ అంటే ఒకదాని వెనుకొకటి కుట్టేస్తుందండి, లాస్ట్ దాకా ఆగదు. సో ఈ మీకు ఈ వీడియో నచ్చుతుందండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. Thank you.